యాదగిరిగుట్ట మండలం పెద్దకందుకూరు గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి కార్లలత నరసింహులు ఇంటింటికి ప్రచారం చేస్తూ దూకుడు పెంచారు. కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజలకు వివరిస్తూ ఓటు వేయాలని కోరారు. మాపై నమ్మకంతో ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బలపరిచిన టికెట్ ఇచ్చినందుకు ఎమ్మెల్యేకి కృతజ్ఞతలు తెలిపారు. మా ఉంగరం గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో మమ్మల్ని గెలిపించాలని, గెలిపించిన తరువాత ఎమ్మెల్యేతో మన గ్రామానికి అత్యధిక నిధులు తెచ్చి అభివృద్ధి చేస్తామని తెలిపారు. నాకు గ్రామ ప్రజలు అందరూ కూడా ఓటు వేసి ఆశీర్వదించాలని వేడుకున్నారు.
నా పేరు సత్యనారాయణ, మాది కందుకూరు, పెద్ద కందుకూరు. నాకుండు నా ఇల్లు కొనుక్కున్నా, ఇల్లు రాములు పంట చేసుకుండు,
ఇంటి నెంబర్ వేసి వెనక భూమి ఖాళీ గ్రామ ఉంటే కప్ప.
పక్క జాగా పంట చేసుకుండు. పంట అయితే ఇక సపరేట్ అటే పోయిండు. ఇక మళ్ళీ ఏం చేయలే, పదిహేను గెలిచిండు, ఏం చేయలే. విన్నావా? ఆయన ఏం చేయలే.
ఎవరైనా
బేఆన్ రాములు.
రోటు
ఇప్పుడు కాంగ్రెస్ కాళీ నరసింహులకు
మంచిగా చేస్తాడని నమ్మకం ఉందా?
ఇక ఆయన కొత్త అయినా కదా, చూద్దాం ఆయన కొన్ని రోజులు. ఇప్పుడు సారి
ఏమనుకుంటారు?
ఏమని కాంగ్రెస్కి అంటారు తాత నరసింహులే.
నా పేరు లత. నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నా ఊరికి సేవ చేయాలనుకుంటున్నాను. నన్ను ఉంగరం గుర్తుకి ఓటేసి గెలిపించండి. మా ఆయన దేశానికి సేవ చేసి వచ్చిండు పద్దెనిమిది సంవత్సరాలు. మేము ఊరికి చేయాలనుకుంటున్నాము. మమ్మల్ని ఒకసారి ఓటేసి ఉంగరం గుర్తుకే గెలిపించండి. మా సేవను గుర్తించి ఎమ్మెల్యే గారు టికెట్ మాకు కేటాయించిండు. ఎమ్మెల్యే గారికి నమస్కారాలు.
అన్న, ఊరు ప్రజలకు అందరికీ నాకు నమస్కారం. ఈరోజు ఊర్లోకి ప్రతి గ్రామాన్ని మనం పెద్దకందుకూరు ప్రజలకు నా హృదయపూర్వక నమస్కారాలు. మా భార్యను సర్పంచి అభ్యర్థిగా పెట్టినాము. మరియు ఈరోజు ఇంటింటికి గడప గడపకు వెళ్ళి మేము ప్రచారం చేయడం జరిగింది. ప్రజల సమస్యలు తెలుసుకోవడం జరిగింది. ఈ పది సంవత్సరాల నుండి ఎటువంటి ఇది కానీ అభివృద్ధి చెందలేదు. ఈ అభివృద్ధులను మేము ముందు పదంగా తీసుకెళ్తా. ఎందుకంటే ఏ ఇంటికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కానీ అయ్యా బిడ్డ, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంటు గత పదిహేను సంవత్సరాల కింద ఇండ్లు ఇచ్చిర్రు, ఇండ్ల జాగాలు ఇచ్చిర్రు. ఆ ఇండ్ల జాగాల్లో ఈరోజు మళ్ళా కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే మాత్రం కట్టుకుంటున్నాము. ఇప్పటి వరకు ఇచ్చింది లేదు. మళ్ళీ రేషన్ కార్డులు బిడ్డ, ఇన్ని సంవత్సరాల నుంచి రేషన్ కార్డులు ఆగినాయి, ఇప్పుడు రేషన్ కార్డులు ఇస్తున్నాడు. పెన్షన్లు ఆగిపోయినాయి, ఇక పెన్షన్లను కూడా ఒకటి చేయరు బిడ్డ అన్నారు. మేము పెన్షన్లు ఇప్పించడానికి సిద్ధంగా ఉన్నాం. గత పది సంవత్సరాల నుండి కూడా ఈ పెన్షన్లు కొత్త పెన్షన్లు ఇచ్చేవారికి ఇవ్వలేదు. ఇంకోటి ఏంటంటే ఈరోజు యువకులు యువకులకు ఏంటంటే మనకు ఈ గ్రామం చుట్టుముట్టు ఒక వెంచర్లు ఉన్నాయి. ఆ వెంచర్లో టెన్ పర్సెంట్ ల్యాండ్లు ఉన్నాయి. క్రీడా ప్రాంగణం అని పెట్టిర్రు. ఆ క్రీడా ప్రాంగణంలోని ఎటువంటిది యువకులకు ఉపయోగపడే రకంగా లేదు. అందులో చెట్లు పెట్టింది కానీ కొన్ని చెట్లు పెట్టేసి ఒక లైబ్రరీగా పెట్టి ఒక జిమ్ హాల్ పెట్టేసి అది చేస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. దాన్ని ఒక ఎంప్లాయ్మెంట్ న్యూస్ వాళ్ళ పిల్లలకు భవిష్యత్తుకు వెళ్ళేలా ఒక గత ఇరవై సంవత్సరాల క్రితం మేము మా స్కూల్లో ఒక గ్రౌండ్కు ఓప్టికల్ అని పెట్టుకునేది, మేము పోలీస్ జాబ్ కానీ ఆర్మీ జాబ్ కానీ మేము ప్రాక్టీస్ చేసేది. అది ఈరోజు ఎటువంటిది మన ఊర్లో లేదు. ఎందుకంటే వేరే స్టేట్లలోకి వెళ్తే ప్రతి ఒక్క గ్రామ పంచాయతీలోని వాళ్ళు ఏం చేసేదంటే టెన్ పర్సెంట్ ల్యాండ్లో ఓప్టికల్స్ పెట్టేసి ప్రతి ఒక్కరికి ఆర్మీకి పో, మిలిటరీకి పో, మన దేశ సేవ చేయడానికి ఉంటుంది అని అంటారు. ఎందుకంటే మన పిల్లల భవిష్యత్తే రేపు ఉంటే మన తల్లిదండ్రులైనా దేన్నైనా మనం మంచిగా చూసుకోవడానికైనా కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటుంది. నేను మొట్టమొదటిగా చేసేది యువతకు చెప్తున్నా, వాళ్లకు జాబులు ఇప్పించడానికి వాళ్ళకు ఏ విధంగా మనం పనిచేస్తే మన యువకులను మంచి దారికి తీసుకురావచ్చని నేను అభిప్రాయపడుతున్నా. కొన్ని నేను టెన్ పర్సెంట్ ల్యాండ్ల దగ్గరికి కూడా పోయినా నేను నిన్న నేను చూసిన తర్వాత నాకు బాధ అనిపించింది. యువకులను ప్రక్కదోవ పట్టిస్తున్నారు. ఏంటంటే ఈరోజు మన ఓటు హక్కును వినియోగించుకోవాలి. అందరూ వస్తారు, నేను ఇరవై వేలు ఇస్తా, ముప్పై వేలు ఇస్తా, దో దోచుకుర్రు దాచుకుర్రు మాత్రం. కానీ బిల్డింగ్ల మీద బిల్డింగ్లు ఊర్లే కడితే ఊర్లో కడితే జనం ఓర్చుకోరని పక్క ఊర్లకు పోయి కట్టుకున్న రోజులు ఉన్నాయి. ఈరోజు అమ్మా అయ్యా నీ కాలు మొక్కుతా దండం పెడతా అని చెప్పేసి కాళ్ళ మీద పడి ప్రాధేయపడి ఏడుస్తున్నావు. నువ్వు మంచి పనులు చేసేది ఉంటే ఈరోజు ఆ ప్రాధేయపడే అనే అటువంటిది రాదు. ఎందుకు ఎందుకు ఈ ప్రాధేయపడు అంటే నేను ఇన్ని రోజులు పది ఏండ్ల నుంచి చేసిన దొంగతనాన్ని బయట పెడతారు, ఇంకో సర్పంచ్ వస్తాడని చెప్పేసి బాధ ఉన్నది. అది ఓడగొట్టాలంటే మన ఉంగరం గుర్తుకు ఓటేయాలి. ఈ మభ్యపట్టకండి. పదివేలు ఇరవై వేలు అయ్యా ఏమంటుండంటే నాకు ఒక వ్యక్తి నిన్నొచ్చిండు, ఆయన దగ్గర కోట్లు కోట్లు ఉన్నాయట, బెండలు బెండలు ఉన్నాయట, కాగితాలు ఊర్లై ఆ ఊర్లు గొర్రెల మందలట. ఏందే ఆ గిన్ని పైసలు ఇస్తే గొర్రెల మందలకి వస్తారు, ఓటు గుద్దిపోతారు. ఇది ఆయన సమస్య. వంద నోట్ల మొత్తం నా దగ్గర ప్రాంసర్ నోట్లు ఉన్నాయి. ఏ ఇంటికి పోయినా వాళ్ళు నా దగ్గర అప్పులు తీసుకున్నారు. ఆ ప్రాంసర్ నోటు చింపుతా ఓటు వేయించుకుంటా. అటువంటికి ప్రలోభ పడకండి. ఓటును మీ హక్కు ఉపయోగించుకోండి. మన గ్రామం అభివృద్ధికి పాటుపడండి. మేమున్నాము. పద్దెనిమిది సంవత్సరాలు నేను దేశ సేవ చేసి వచ్చిన నాకు ఒక్కసారి మా మన గ్రామాన్ని ఉపయోగపడేటట్టుగా నా ఎల్లవేళ నా సేవలను ఉపయోగించుకోండి. యూత్.